శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి బాధక గ్రహం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే మరి ప్రతి రాశికి ఒక బాధక గ్రహం ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ రాశికి ద్విస్వభావ రాశి అవటం వల్ల సప్తమ స్థానం బాధక స్థానం, అంటే బుధుడు బాధకుడు ఈ రాశి వారికి, ధనుసు రాశి వారికి. అంటే ఒక విధంగా ప్రతి వారికి కూడా వారి యొక్క వ్యక్తిగత జీవితంలో ఎవడో ఒకడు బాధకుడు ఉంటూ ఉంటాడు. ఒకడికి భార్య రూపంలో, స్త్రీలకు భర్త రూపంలో, కొంతమందికి స్నేహితుడి రూపంలో, కొంతమందికి ఏంటంటే అక్కలేని అటాచ్మెంట్ పెట్టుకున్న ఆ రూపంలో కూడా ఎవరో ఒక బాధకుడు ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళు ఏ పని చేసినా కూడా అది అడ్డు తగులుతూ ఉంటుంది అన్నమాట, ముందుకు వెళ్ళనివ్వదు. ఈ విధంగా ఉంటే మరి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం మరి బాధకుడు అంటే ఒక విధంగా జాతకుడికి ఏదైనా ఆపద తలపెట్టేవాడు అని చెప్తూ ఉంటారు. ఎప్పుడు ఆ జాతక చక్రంలో ఆ జాతకుడికి అది అనుభవించాలి అనుకున్నప్పుడు ఆ బాధక గ్రహం ఆ పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఉదాహరణకి జాతక పీఠికలో సుమారుగా ప్రతి ఒక్కడు పుట్టినప్పుడే ఆ బ్రహ్మదేవుడు కొంత ఆయుష్ నిర్ణయించి భూమి మీదకి పంపుతూ ఉంటాడు. సరే, వాళ్ళు వాళ్ళు చేసే కార్యక్రమాలు బట్టి కొంతమంది ఆయుష్ ముందుగా తీరిపోతూ ఉంటుంది, కొంతమంది పెంచుకుంటూ ఉంటారు. బట్ ఏదైనా బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి ఆయుష్ పూర్తయిన తర్వాత అప్పుడు ఈ బాధక గ్రహాలు, మారక గ్రహాలు జాతకుడి యొక్క ముక్తికి కారణమవుతుంటాయి. అప్పటిదాకా కూడా ఇవి ఏ విధంగా కూడా జాతకుడికి ఇబ్బంది పెట్టవు. సాధారణంగా జాతకుడికి ఒక యాక్సిడెంట్ జరిగినా, ఒక ప్రమాదం జరిగినా ఆ సమయంలో ఈ బాధక గ్రహం యొక్క ఇన్వాల్వ్మెంట్ తప్పకుండా ఉంటుంది. అది సాధారణంగా మరి ఇది ఈ ధనుసు రాశి వారికి బాధకుడు బుధుడు కాబట్టి మరి బుధ దశ జరుగుతున్నప్పుడు, అంతర్దశ జరుగుతున్నప్పుడు కొన్ని సందర్భాల్లో బుధవారం రోజు ఏదైనా ఒక ఇబ్బందో ప్రాబ్లం రావచ్చు, లేదంటే బుధ హోరలో రావచ్చు. అనేక రకాలుగా అంటే ప్రతి మనకి రోజు ఉన్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో ప్రతి గంట ప్రతి క్షణం కూడా ఏదో ఒక గ్రహం పరిపాలిస్తూ ఉంటుంది. కాబట్టి మరి జాతకుడికి ఈ బాధక గ్రహం ఆ క్షణంలో ఆ ఇబ్బందిని కలిగిస్తూ ఉంటుంది. కొన్ని గ్రహాలు అదృష్టాన్ని కలిగిస్తూ ఉంటాయి. సో ఈ విధంగా ఉంటే మరి ధనుసు రాశి వారికి బుధుడు బాధకుడు అంటే ఒక విధంగా ధనుసు రాశి అధిపతి అయినటువంటి వాడు బృహస్పతి, దేవతల యొక్క గురువు. మరి బుధుడు బుధుడు కూడా ఒక గ్రహం, చంద్రుని యొక్క కుమారుడు. టెక్నికల్గా తారాదేవికి చంద్రుడికి పుట్టినవాడు ఈ బృహస్పతి. అందుకనే దేవతలు నవగ్రహాల్లో చోటిచ్చారు. మరి చంద్రుడు తర్వాత సైడ్ అయిపోవడంతో ఈ బుధుడిని దేవతలంతా కూడా బృహస్పతి దగ్గరగా కుమారుడిగా అతన్ని అంగీకరింపజేసి అతనికి అనేక రకాల విద్యా బుద్ధులు నేర్పడం వల్ల ఒక విధంగా ఈ బుధుడికి ఇద్దరు తండ్రులు ఉండడం జరిగింది. మరి అటువంటి బృహస్పతికి మరి ఆ బుధుడు మరి టెక్నికల్గా బాధకుడు అయ్యాడు, అంటే కొడుకే బాధకుడు అయ్యాడు. ఒక విధంగా అర్థమైన వాళ్ళకి అర్థమవుద్ది. బట్ ఏదైనా బుధుడు డ్యూయల్గా ఉంటాడు కాబట్టి మరి ధనుసు రాశి వారికి సప్తమ భావం మిథున రాశి అవ్వటం వలన మరి వివాహ జీవితంలో అంటే ఇద్దరు భార్యలు ఇప్పుడు ఎవడో ఒప్పుకుంటలేదు, కానీ ఒక భార్య ఒక ఫ్రెండో ఒక కొలీగో లేదంటే ఇంకొక ఎఫైరో ఏదో ఒకటి ప్యారలల్గా ఉండే అవకాశం ఉంది. లేదంటే ఆ భార్య తరపు బంధువులు కూడా ఉండే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగంలో మరి దశమాధిపతి కూడా బుధుడు కాబట్టి రెండు రకాల ఉద్యోగాలు చేస్తుంటాడు, లేదంటే ఒక ఉద్యోగంతో పాటు వ్యాపారం చేస్తుంటాడు. ఈ విధంగా రెండు రెండు ఇస్తూ ఉంటాడు బుధుడు. ఈ విధంగా అక్కలేని వ్యవహారాలు తలకెట్టుకోవడం వల్ల కొన్ని బాధలు స్వయంగా ఈ ధనుసు రాశి వారు తెచ్చిపెట్టుకోవడం జరుగుతుంటుంది. అందులో ఈ బుధుడు అవటం వల్ల ఎక్కువగా సప్తమ స్థానం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటాడు ఈ జాతకుడు. దాని తర్వాత ఏంటంటే మరి ఆ బుధుడు గురుగ్రహంతో కలిసి ఉన్నాడు అనుకుందాం. ఈ బాధకుడు రాశ్యాధిపతి బుధుడితో కలిస్తే ఖచ్చితంగా ఆ వ్యక్తి మహావిద్యావంతుడై ఉంటాడు, సకల శాస్త్రాలు తెలుసుకుంటాడు. కానీ దానివల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. చాలా టైం ఆ కాలం వేస్ట్ చేసి ఏ రంగంలోకి వెళ్ళాలో సరైనటువంటి అవగాహన లేకుండా కొంతకాలం పాటు టైం వృధా చేసి ఏదో ఒక దాంట్లో చివరికి చేరడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కువ పాండిత్యం ఉన్నప్పుడు కూడా దానివల్ల ఉపయోగం ఉండదు, because బుధుడు బాధకుడు అవటం వల్ల. సో అలాగే ఈ బాధకుడైనటువంటి బుధుడు వృత్తికారకుడు శనిగ్రహంతో కలిసి ఉన్నప్పుడు ఏమవుతుందంటే జాతకుడు ఎంత పెద్ద వ్యాపారం చేసినప్పుడు కూడా సరైనటువంటి లెక్కలు చూసుకోలేకపోవడం వల్ల, అందరినీ నమ్మడం వల్ల, మోసపోవడం వల్ల చివరికి వ్యాపారం క్లోజ్ చేసి అప్పుల పాలై జీరో అవడం జరుగుతూ ఉంటుంది. ఇది కూడా మరి ఈ శని బుధులు జాతకంలో ఉన్న వాళ్ళకి జరుగుతూ ఉంటుంది. అదే విద్యార్థులు అనుకోండి, విద్యార్థుల జాతకంలో ఈ బుధుడు శని కలిసి ఉంటాడు, పరమ బద్ధకిష్టుడై ఉంటాడు. పుస్తకం తీస్తే నిద్ర వస్తుంటుంది, ఏది కూడా సరిగ్గా చదవడు, అన్నీ బ్యాక్లాగులు పెట్టి ఇంట్లో ఏదో కథలు చెప్పి చక్కగా పుణ్యకాలం కాస్త గడిగిపోయిన తర్వాత జ్ఞానోదయమై అప్పుడెప్పుడో చదువు పూర్తి చేసి జీవితంలో చివరిగా స్థిరపడడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇది ఈ బుధ శనులు కలిసి జాతకంలో ఉంటే వాడు ఈ విధంగా అటు వ్యాపారానికి పనికిరాడు, ఇటు చదువుకి పనికిరాడు, ఈ విధంగా ఉంటుంది. అదే బుధుడు మరి కుజగ్రహంతో కలిసి ఉన్నాడు అనుకుందాం. సో ఇక్కడ మరి ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు జాతకుడు చాలా వరకు మరి ఇతరుల్ని మోసం చేయడం కానీ, లేదా తనకు తాను మోసపోవడం కానీ, అలాగే స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో, అలాగే పెళ్లి సంబంధించిన విషయాల్లో పరస్పరం అవగాహన లోపం వల్ల గొడవలు పడటం, కోర్టు దాకా వెళ్ళడం, ఈ విధంగా నష్టపోవడం కూడా జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా మరి ధనుసు రాశి వారికి ఈ బుధుడు బాధకుడు అవటం వల్ల మరి బుధుడు ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహం ద్వారా కూడా బాధ కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాతకులు జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది. స్వస్తి. రాశి చక్రం ప్రకారం ప్రతి ఒక్క రాశికి బాధక గ్రహం ఉంటుంది, అష్టమాధిపతి ఉంటాడు, అలాగే అష్టమాధిపతితో కలిసిన గ్రహాలు ఉంటాయి, ఇరవై రెండవ ద్రేక్కాణపతి ఉంటాడు, అరవై నాలుగవ నవాంశపతి ఉంటాడు. ఈ విధంగా అనేక గ్రహాలు మరి జన్మజాతకంలో ప్రతి రాశి వారికి ఏదో ఒక ఇబ్బంది కలిగించే గ్రహాలు ఈ విధంగా ప్రతిదానికి ఉండడం జరుగుతుంది. అయితే ఏదైనా ఈ నవగ్రహాలు కూడా మానవుడి యొక్క జీవితాన్ని పరిశీలిస్తూ అతని అభివృద్ధికి కారణమవుతుంటాయి. అతను ఏమాత్రం దోవ తప్పిన పనిష్మెంట్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంటాయి. కేవలం శని భగవానుడు ఒక్కడే కష్టాలు కలిగిస్తాడని, గురుగ్రహం మాత్రమే జీవితంలో అదృష్టాన్ని ఇస్తుందన్నమాట కేవలం నూటికి నూరు పాళ్ళు రాంగు. మరి అన్ని గ్రహాలు సహకరిస్తేనే జీవితంలో ఆ జాతకుడు జీవితంలో పైకి రావడం జరుగుతుంది. అయితే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క పోర్ట్ఫోలియో ఉన్నట్టు శుక్రగ్రహం వివాహ జీవితానికి, కుజుడు ధైర్య సాహసాలకి, శని క్రమశిక్షణకి, వృత్తికి, కర్మకి, బుధుడు విజ్ఞానానికి, వ్యాపారానికి, గురువు సంస్కారానికి, జ్ఞానానికి, ఇక రాహువు దురాశకి, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త సుఖాలు తనకే కోరుకోవాలనే ఒక డెమన్ ప్లానెట్, దానికి పూర్తిగా ప్రతిదీ వైరాగ్యంగా ప్రతిదీ వదులుకొని, అంటే కేతువు కేతువు మరి తలలేని మొండెం కాబట్టి కేతువు హృదయంతో ఆలోచిస్తుంటాడు. ప్రతిదీ కూడా సాఫ్ట్ కార్నరు, ప్రతిదీ వదులుకోవడం. ఈ విధంగా ఆధ్యాత్మికవేత్తలకి, సన్యాసులకి, మరి బ్రహ్మచారులకి అటువంటి వాళ్ళు కేతు కారణం అవుతుంటాడు. ఏదైనా అన్ని గ్రహాలు సహకరిస్తేనే జాతకుడికి ఉత్తమ జాతకంగా పరిగణించబడుతుంది. ఏదో కొన్ని గ్రహాలు సహకరిస్తే ఫిఫ్టీ పర్సెంట్ అనుకూలిస్తూ ఉంటాడు. కేవలం ఒకటి రెండు గ్రహాలు అనుకూలిస్తే ఏదో జీవితం అలా సాఫీగా జరుగుతుంటుంది. బట్ ఏదైనా ప్రతి గ్రహాన్ని కూడా మరి గ్రహ గ్రహాలు కూడా దేవతల యొక్క స్వరూపాలు కాబట్టి అవి జప దానాల ద్వారా, పూజల ద్వారా, రత్నధారణ వల్ల ఖచ్చితంగా గ్రహాలు మనకి అనుకూలిస్తాయి. అయితే ఏ గ్రహమైనా కష్టపడకుండా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫలితం ఇవ్వదు. కేవలం మనం ఉంగరం పెట్టేసుకున్నామంటే జీవితం మారదు. ఎవరికో ఒక పదివేలు ఇచ్చి జపం చేయించామన్నా కూడా జీవితం మారదు. మనకి ప్రస్తుతం జీవన విధానంలో జాతకుడికి ఏది అవసరమైతే ఉంటుందో సుమారుగా మనకి వివాహ ప్రయత్నం చేస్తున్నాడు, వివాహం కుదరలేదు. వివాహం కుదరలేదంటే కుజుడికి జపం చేసేద్దామండి, శనికి దానం ఇచ్చేద్దామంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎన్ని సంవత్సరాలు ఇలా చేసినా కూడా జరిగే అవకాశం ఉంది. అంటే మీరు వివాహానికి ఎంతవరకు యోగ్యత కలిగి ఉన్నారు, మీకు ఎటువంటి భార్య వచ్చే అవకాశం ఉంది అన్న విషయాన్ని బాగా పరిశీలించి మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉంటూ కొంతవరకు ఈ పూజా కార్యక్రమాలు స్వయంగా చేసుకుంటే కంపల్సరీగా మీ యొక్క ఆశయం నెరవేరుతుంది తప్ప కేవలం ఈ గ్రహాలు మనం వాటిని ప్రసన్నం చేసుకుంటే అవి శుభగ్రహాలుగా వరాలు ఇస్తాయి. వాటిని నిర్లక్ష్యం చేసి వాటికి సంబంధించిన తప్పు కార్యక్రమాలు చేస్తుంటే అవి బాధకుడుగా మరి జాతకుడి యొక్క పతనానికి కారణమవుతుంటాయి. స్వస్తి.